ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, దయాభిరామ జానకిరామ మధుర మనోహర ప్రభు సాయిరామ, ఆత్మారామ నయనాభిరామ కోదండరామ పట్టాభిరామ, రఘుపతి రాఘవ రాజారామ మధుర మనోహర ప్రభు సాయిరామ. ఈ భజన పాట యొక్క భావం ఏమంటే, జనక మహారాజు పుత్రిక జానకి మాతను వరించిన ఓ రామ, మీరు దయామయులు. మా ఆత్మలలో కూడా మీరు సుందరమైనటువంటి కన్నులతో మంత్రముగ్ధులను చేసే మోముతో చాలా అందంగా ఉంటారు. కోదండమును ధరించిన పట్టాభిరామ, నీవు రఘువంశానికి ప్రభుడవు. రాముని అవతారమైన సాయి భగవాన్ని జపించండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
దయాభిరామ జానకి రామ, మధుర మనోహర ప్రభు సాయి రామ, మధుర మనోహర ప్రభు సాయి రామ, ఆత్మ రామ నయనాభిరామ, ఆత్మ రామ నయనాభిరామ, కోదండ రామ పట్టాభిరామ, కోదండ రామ పట్టాభిరామ, రఘుపతి రాఘవ రాజా రామ, రఘుపతి రాఘవ రాజా రామ, మధుర మనోహర ప్రభు సాయి రామ, మధుర మనోహర ప్రభు సాయి రామ, దయాభిరామ జానకిరామ మధుర మనోహర ప్రభు సాయి రామ.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.